రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ మన వీడియో వచ్చేసి మిర్చి తోటలలో నల్లి అనేది విపరీతంగా అటాక్ అయిందండి. అలాగే పూతలలో బ్లాక్ ట్రిప్స్, అలాగే మిర్చి తోటలో దాదాపుగా ఎర్రబట్టం అనేది అంటే ఎరుపు ఇగురు అనేది రావడం జరుగుతుంది. కొన్ని ఏరియాల్లో అయితే ఆ ఇగురు అనేది మాడిపోవడం కూడా జరుగుతుందండి. దీనికి గల మెయిన్ కారణం వచ్చేసి మనకి ఎర్రనల్లి, అలాగే బ్లాక్ ట్రిప్స్ మరియు పై ముడత వలన ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి రైతులందరూ మీరు స్ప్రేలు కొంచెం దగ్గర దగ్గరగా ఇచ్చుకోవాలండి. అప్పుడే మనం మిర్చి తోటని కాపాడగలుగుతామండి. వాటి కోసం అని చెప్పేసి మనం ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే రైతులకి ఈ వీడియోలో అయితే చెబుదామని వీడియో అయితే తీయటం జరుగుతుంది. ఆ కాంబినేషన్ అనేది మీకు పక్కా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మరలా ఐదు రోజుల తర్వాత ఇంకొక స్ప్రేయింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే మనం ఐదు రోజులు ఆరు రోజులకే మనం అనేది స్ప్రే అనేది ఇచ్చుకోవాలండి. అప్పుడే మన తోటల్ని మంచి కాపు అలాగే ఈ నల్లి నుండి కాపాడుకోగలుగుతాం. ఇప్పుడైతే ఆ మందులు అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. మొదటిగా మనం చెప్పబోయే మందు వచ్చేసి టోల్ఫిన్ పైరేట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఆ మందు వచ్చేసి మనకి కంపెనీలు చూసుకున్నట్లయితే పిఐ వాళ్ళది కీపెను, అలాగే ఇచ్ వన్ కంపెనీ వాళ్ళది టైచి, అలాగే మ్యాక్ కంపెనీలో వచ్చేసి సబ్స్క్రైబ్ అండి. ఈ మూడిట్లో మనకి ఏ మందు ఉన్నా పక్కా అయితే తీసుకోండి. ఇది మనకి మిరపతోటలో వచ్చే తెల్లదోమ, అలాగే మనకి పై ముడత, బ్లాక్ త్రిప్స్, అలాగే ఎర్రనల్లి మీద కూడా ఇది మనకి పనిచేయటం జరుగుతుంది. ఇది మనకి ఎకరానికి డోసేజ్ మనం చూసుకున్నట్లయితే నాలుగు వందల ఎంఎల్ అయితే ఎకరానికి అయితే వాడుకోవాలండి. ఈ టైప్లో పావు తీసుకుంటారు కానీ అది సరిపోదు, మ్యాక్సిమం నాలుగు వందల ఎంఎల్ఏలు తీసుకోండి. అలాగే దీనికి కాంబినేషన్గా మనం మరొక మందు చూసుకున్నట్లయితే బెస్ట్ అగ్రో లిమిటెడ్ వాళ్ళది క్యూబెక్స్ పవర్ కానీ, మనకి గ్రోమోర్ వాళ్ళది మైత్రి కానీ, మనకి గరుడ కంపెనీలో కూడా ఈ మందు అనేది దొరకడం జరుగుతుందండి. ఏది అందుబాటులో ఉంటే అది మాత్రం తీసుకోండి. దాంట్లో టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే రీజెంట్ అంటే ఫిఫ్టీన్ సెవెన్ పర్సెంట్, అలాగే ఎక్సోటాక్సిన్ టూ పర్సెంట్ ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. ఇది మనకి రీజెంట్ మరియు మనకి సిమ్టమ్ వాళ్ళది మేడిన్ అనేది దొరుకుతుందండి. ఈ రెండు ఉండటం వల్ల ఇటు పై ముడత మరియు కింది ముడత, ఎర్రనల్లి, అలాగే బ్లాక్ త్రిప్స్ మీద కూడా మనకి ఈ మందు అనేది పనిచేయడం జరుగుతుంది. ఇది మనకి ఎకరానికి డోసేజ్ చూసుకున్నట్లయితే నాలుగు వందల ఎంఎల్ పర్ ఎకరానికి అయితే తీసుకోవాలండి. ఈ రెండింటి కాంబినేషన్లో మనం కీపెను అలాగే క్యూబెక్స్ పవర్ ఈ రెండింటి కాంబినేషన్లో మనం తీసుకోవడం వల్ల ఇటు అన్ని సమస్యలు పోయి మనకి నల్లి అనేది కంట్రోల్ కావడానికి బాగుంటుందండి ఈ మందు. అలాగే మనకి ఇది బెస్ట్ మందుగా, బెస్ట్ కాంబినేషన్గా రైతులకైతే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మరలా ఇది వాడిన తర్వాత ఒక ఐదారు రోజులకి మరొక కాంబినేషన్ అయితే రైతులకైతే చెప్పడానికి నేను జరుగుతుంది. అలాగే ఈ వీడియోని అయితే ప్రతి ఒక్క రైతు మీరు మిగతా రైతులకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఈ కాంబినేషన్ అనేది బెస్ట్ కాంబినేషన్గా మనం అయితే చెప్పదలుచుకున్నాము. ఓకే.